Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో హైదరాబాదీ స్టైల్లో గ్రీన్ చికెన్ కర్రీని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఫుల్ గ్రేవీతో చికెన్ వచ్చేసి టెండర్గా ఉడికి చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చపాతీ, పుల్కా, రైస్, బగారా ఇలాంటి దేంట్లోకైనా కూడా అద్దరిపోతుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ గ్రీన్ చికెన్ కర్రీ కోసం ఒకటి రెండు లెగ్ పీసులు కూడా ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే మనము ఈ కర్రీ కోసం స్పెషల్గా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు ఇంచుల అల్లం ముక్కను శుభ్రంగా కడిగి కట్ చేశానండి. అలాగే పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక పది నుంచి పన్నెండు దాకా వేసుకోవాలి. ఇవి కొంచెం బాగానే స్పైసీగా ఉన్నాయండి, మరి ఎక్కువ స్పైసీగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, అర కేజీకి తగ్గట్టుగా. ఆ తర్వాత ఇందులోకి గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే జీడిపప్పు పలుకులు పదిహేను దాకా వేసుకోండి. అర కేజీ చికెన్ కదా, ఇలా జీడిపప్పు పలుకులు వేయడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక నిమ్మకాయ ఫుల్గా రసం అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు తీసుకోవాలండి. ఈ కర్రీకి పుల్లటి పెరుగు అసలు తీసుకోకూడదు, టేస్ట్ అనేది బాగుండదు. ఫ్రెష్ పెరుగే తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒక మసాలా పేస్ట్ కింద. ఈ మసాలా పేస్ట్ని ముందుగానే శుభ్రంగా చేసి పెట్టుకున్నటువంటి చికెన్లో వేసి బాగా పట్టించాలండి. ఇలా మసాలా బాగా పట్టించిన తర్వాత దీన్ని మీద మూత పెట్టేసి ఒక అరగంట గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత బాగా మ్యారినేట్ చేసుకుంటే కర్రీ అంత బాగా వస్తుందండి. చికెన్ కూడా టెండర్గా ఉడుకుతుంది. నేనైతే ఒక బం ఒక గంట పాటు పక్కన పెట్టేశాను. ఒక గంట తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ హోల్ గరం మసాలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. హాఫ్ అన్ని కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అన్ని కూడా ఎర్రగా వేగేంత వరకు మూత పెట్టి కుక్ చేసేయండి. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అవ్వాలండి. సో కొన్ని నిమిషాల తర్వాత చూస్తే ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇప్పుడు మనం ఇందులోకి వెంటనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసేసుకోవాలి. అరగంట లేదా గంట పాటు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుందండి కర్రీకి. సో ఈ చికెన్ ఎంత కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా చేయడం వల్ల చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటకు వస్తూ ఉంటుందండి. ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడికించిన తర్వాత మూత తీసి ఒకసారి ఈ మసాలాని టేస్ట్ చేయాలి. సాల్ట్ ఇవన్నీ కూడా సరిపోయాయా లేదా అనేది. మనం ఇందులోకి కొద్దిగా కారం కూడా వేసుకుందాము. మామూలుగా అయితే పచ్చిమిర్చితోనే దీనికి కారం సరిపెట్టాలండి. కొంచెం కారం కూడా వేసుకోండి, ఒక టీ స్పూన్ సరిపోతుంది. సో అలాగే గరం మసాలా పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఉప్పు కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఉప్పు కూడా కొంచెం తక్కువగా ఉంటే వేసాను. సో ఇవన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. సో హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇందుకు మసాలా అంతా కూడా బాగా పట్టి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో ఇంకొక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చికెన్ అనేది ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు మనం ఇందులోకి తగిన నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కూడా ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న బౌల్ ఉంది కదా, అందులో కొన్ని నీళ్లు పోసేసుకొని వేసుకోవాలి. సుమారుగా ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనేది పడుతుందండి. సుమారుగా ఒక అర లీటర్ కంటే కొంచెం తక్కువే పడతాయి అన్నమాట. సరిపోతుంది అర కేజీకి. వాటర్ కూడా వేసిన తర్వాత ఇక మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక ఇరవై నిమిషాల పాటు ఉడికించాలండి. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి అటు ఇటు కూడా. సో ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత ఒకసారి కలిపానండి. గ్రేవీ ఉంది, ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. సో ఇంకొక పది నిమిషాల పాటు ఉడకాలి. సో నీళ్లు పోసిన తర్వాత సుమారుగా ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో ఒక్కొక్క ఇరవై నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఫుల్ థిక్ గ్రేవీతో చూడండి ఎంత యమ్మీగా ఉందో. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చపాతీ, పుల్కా, రోటీ, నాన్, అలాగే వేడి వేడి అన్నం, బగారా ఇలా దేంట్లోకైనా కూడా బాగా సూట్ అవుతుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మంచిగా మంచి ఫ్లేవర్తో సూపర్గా ఉంటుందన్నమాట. రెగ్యులర్గా చేసే కర్రీస్లా కాకుండా ఇలా ఒకసారి హైదరాబాదీ స్టైల్లో గ్రీన్ చికెన్ కర్రీని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఫుల్గా థిక్ గ్రేవీతో చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. సో ఈ రెసిపీ కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.